హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ అనేది మా అమ్మ వాళ్ళ ఇంట్లో లాస్ట్ వ్లాగ్ అనుకోండి. ఈ వీడియో మొత్తం చూడండి, దీనిలో చాలా ఉన్నాయి. ఈ మధ్య అసలు వ్యూస్ సరిగానే రావట్లేదు, కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే హైప్ కూడా ఇస్తున్నందుకు చాలా thanks. ఇంకా మార్నింగ్ లెగవడమే గోధుమట్లు అయితే వేసాను. ఈరోజు కొంచెం లేట్గానే లేచాను, హెడేక్గా ఉండడం వల్ల. ఇంకా నిద్ర లేచేసి ఇంకా గోధుమట్లు వేసి ఇచ్చేసాను. నైట్ మిల్ మేకర్ కర్రీ ఉంది కదా, అది కొంచెం ఉంది, దాంతో తినేద్దామని చెప్పి అయితే ఇంకా గోధుమట్లు వేస్తున్నా. నాన్నకి మార్నింగ్ డ్యూటీ కదా, వెళ్ళిపోయారు. ఇంక ఈరోజు చెక్క పని వాళ్ళు వచ్చారనమాట. అంటే చెక్క కాదు, డోర్స్ ఉంటాయి కదా, టేకు డోర్స్కి పాలిష్ పెట్టడం అనమాట. అబ్బా ఇల్లు అయితే ఎంతలా తయారైందో తర్వాత అసలు డోర్స్ అన్నీ తీసుకొని పైకి వెళ్ళారు. ఫస్ట్ ఫ్లోర్లో చేసుకుంటాంలే, ఇక్కడ అంతా పాడైపోయిద్ది అని చెప్పి. ఇంకా మెయిన్ డోర్స్ మాత్రం తీయకుండా జస్ట్ బెడ్రూమ్ డోర్స్ మాత్రం తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తున్నాము. మిల్ మేకర్ కర్రీని ఇలా మంచిగా వాడుకున్నాము. ఇక మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు చీరాల్లో ఉండేవాళ్ళు, అక్కడ వాళ్ళు అనమాట ఇప్పుడు వర్క్ చేసేవాళ్ళు. ఇంకా మీరు ఎక్కడ ఏంటి మాకు తెలుసు అని ఇంకా అట్లా మాట్లాడుతూ ఉంది తెలిసిన వాళ్ళు అందరూ. కాకపోతే పిల్లలు అనమాట, వాళ్ళ అమ్మోళ్ళు తెలుసు నాన్నోళ్ళు తెలుసు అని ఇంకా డిస్కషన్ చేసుకుంటున్నారు. పెద్దోళ్ళకి ఏంటంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా కనిపిస్తే చాలా ఆనందంగా అనిపించిద్ది కదా. ఇంక ఇవన్నీ టేక్ డోర్స్ కదా, వీటి పాలిష్కే చాలా రేట్ అవుతుంది. అలాగే మళ్ళా దీనికి ఏమంటారు వర్క్ కానీ చాలా కాస్ట్ అవుతుంది. డోర్స్ కూడా చాలా రేట్ ఉంటాయి, కానీ లుక్ కూడా వస్తాయి. ఇయే కదా టేక్ డోర్సే కదా, మొత్తం 4 డోర్స్ కూడా టేకే కిందవి. ఇంకా వాళ్ళు గీరేసి వెళ్ళినాక ఎంత దుమ్ము వచ్చేసిందంటే ఇంకెక్కడ దుమ్ము అక్కడే, మళ్ళీ అవి తిరుగుతానే ఉంటాడు కదా, అందుకని అమ్మ మొత్తం కూడా ఎత్తేసింది, ఎందుకు వద్దు మళ్ళీ పిల్లోడు తిరుగుతాడు, అది సన్న రజన్లా ఉంటుంది కదా, అసలు డస్ట్ పడదు. ఇక వీళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో పెట్టేసుకొని అసలు ఏం చేస్తున్నారు ఏందని నేను పైకి వచ్చి చూసాను. ఇట్లయితే పాలిష్ చేస్తున్నారు మిషన్ తోటి. నేను వచ్చేసరికి వాళ్ళు ఎవ్వరు లేరు, కాఫీ బ్రేక్ అనమాట, కిందకు వచ్చారు. అందుకే నేను ప్రశాంతంగా వచ్చేసి తీసుకున్నాను. తీసుకొని మళ్ళీ కిందకి వెళ్ళిపోయాను. ఇక మొత్తం అయిపోయినాక లుక్ చాలా బాగుంటుంది. వార్నిష్ చేసామంటే చాలా షైనింగ్గా మన ఫేస్ కూడా కనిపించేలా ఉంటుంది. కానీ ఈరోజు అవి అస్సలు దిగలేదండి. ఈరోజు నేను చాలా ప్లాన్ చేసుకున్నాను, పన్నీర్ కర్రీ అనో బిర్యానీ చేద్దాము, అదే పలావ్ చేద్దాం, బిర్యానీ అసలు పలావ్ చేద్దాం అది ఇది అని చెప్పి ముందు రోజు నైట్ డిస్కషన్ చేసి పడుకున్నాము. ఎప్పుడైనా కానీ ముందు రోజు డిస్కషన్ చేసామంటే ఇక అయిపోయినట్టే. ఇంక ఇక్కడ అన్నపూర్ణ అత్త అయితే మాతో మాట్లాడుతుంది, ఎందుకు పిల్లోడిని తిడుతున్నావు అని చెప్పి. మా చిన్నప్పటి నుండి అత్తోళ్ళు రోజు పలకరిస్తానే ఉండేవాళ్ళు ఇంటి దగ్గర అత్తోళ్ళు. ఇంకా పెయింటింగ్స్ కూడా ఈరోజే, ఇంకా సీలింగ్స్కి వాళ్ళు ఫ్రేమ్స్ పెడతారంట టేక్ ఏవో, దానికోసమని సీలింగ్లో కూడా పెయింటింగ్ వేయడం. అబ్బా ఇల్లు అయితే ఎంత గందరగోళం అయిపోయిందో. ఇంకా ఊపి ఊపి అవి 11 దాకా ఇసుకిచ్చేసి తర్వాత పడుకున్నాడు. పడుకున్న తర్వాత నేను కూడా హెడ్ బాత్ చేసేసి మంచిగా అయితే కూర్చున్నాను. ఇంకా మా అమ్మ కరివేపాకు ఇట్లాగా వాటర్లో పెడితే 2-3 డేస్ అయితే ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పి చెప్పింది. ఇంకా మీకు కూడా షేర్ చేద్దాము అని చెప్పి అయితే చూపిస్తున్నాను. ఇక ఇదిగోండి, ఇక్కడ మాకు చిన్నప్పటి నుంచి ఈవిడ, నా చిన్నగా ఉన్నప్పటి నుంచి ఈవిడే వచ్చేవాళ్ళండి. ఆమె ఇప్పటికీ అప్పటికి ఒకేలా ఉంది, సన్నగానే ఉంది, అసలు ముసలిగా కూడా అయినట్లేదు. ఇక్కడ ఏంటంటే వీళ్ళ దగ్గర మనం పాత మన జుట్టు ఊడిపోయింది కదా, చిక్కెంటుకలకు కానీ డబ్బులకు కానీ ఇట్లా అన్నీ ఉంటాయి, అసలు ఉండదంటూ ఉండదు. క్లిప్ దగ్గర నుండి బ్యాండ్ క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్, పిన్నీసులు, దండలు, కమ్మలు. సిటీస్లో ఇలాంటివి ఉంటాయో ఉండవో నాకు తెలియదు కానీ విలేజెస్లో మాత్రం ఇలానే ఉంటాయి. ఇంకా ఆవిడ వచ్చింది కదా ఎలాగో చాలా రోజులైందని చెప్పి నాకేమన్నా యూస్ఫుల్ అయ్యే ఉంటాయా అని చెప్పి అయితే ఇక్కడ చూడడానికి వచ్చాను. ఇంక ఇక్కడ నాకు అన్నీ చూసిన తర్వాత హవికి మొలతాడు లేదు, మొలతాడు అప్పుడు బాగాలేనప్పుడు తీసేసి ఉత్త నల్లతాడే ఉంది. మొలతాడు, ఇంకా కాళ్ళకి ఇవి, ఇంకా అలాంటి చిన్న చిన్నవి తీసుకున్నా. ఇంకా జ్యువెలరీ అయితే ఏం తీసుకోలేదు, ఎందుకంటే చాలానే ఉన్నాయి. చిన్నప్పుడు అయితే ఇవన్నీ నచ్చే కానీ ఇప్పుడు ఇంకా పెద్దదాన్ని అయిపోయాను కాబట్టి వేసుకోలేను కాబట్టి ఇంకా తీసుకోలేదు. ఇక అవన్నీ తీసుకుని 100 బిల్ చేశాను. 100 బిల్ చేసి ఇచ్చేసిన తర్వాత ఇదిగో ఇది తీసుకున్నా. చిన్న చిన్న టిక్ టిక్స్ కూడా తీసుకున్నా, ఏమన్నా డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ వేసుకుందాము అని చెప్పేసి. ఇది హవికి మొలతాడు 30 రూపీస్ అంట. దీంతో పాటు నేను కూడా కాళ్ళకి దిష్టిల పూసల కింద అది తీసుకున్నాను, అది 20 రూపీస్. దాంతోపాటు క్లిప్స్, ఇంకా పసుపు తాడు, రబ్బర్ బ్యాండ్స్ అవి ఇవి తీసుకున్నాము. సో మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమన్నా ఉన్నాయా? చిన్నప్పుడు సంక్రాంతి టైంలో మా అమ్మ ఈవిడ దగ్గరే తీసుకునేవాళ్ళు. అవి పడుకున్నప్పుడే నేను కాళ్ళకు కూడా పూసలు అలాగే మొలతాడు కూడా కట్టేశాను, లేదంటే ఇంక లేచినాక కట్టించుకోడు. పొద్దున్నే మొదలు పెట్టిందండి, ఏదో లెగవడంతోనే ఒక వీడియో చూసింది మా అమ్మ, గోరింటాకు ఇన్స్టెంట్గా పండడం ఎలా అని చెప్పేసి ఇంకా చెక్క, పంచదార, నిమ్మకాయ అన్నీ వేసి మరిగిచ్చి దానిలో బాగా మరిగినాక ఇట్లా కుంకుమ వేసేసి చేతికి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేసామంటే కనుక అవుతుంది అని చెప్పేసి బాగా గోరింటాకులాగా పండిద్ది ఇన్స్టెంట్గా అని చెప్పి అయితే చేసాము. చేస్తే తీరా ఏమైందో మీరు చూస్తారనమాట. నాకు ఎంత టైం వేస్ట్ అయింది, ఎంతో ఆశపడి అవుతుంది అని చెప్పి అనుకున్నాము. ఈ ప్రీమిక్స్ అనేది మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా అయితే పెట్టుకోవచ్చు అని వాళ్ళు చెప్పారు. సరే వర్క్ అవుతే ఏముంది, ఏమన్నా ఫంక్షన్స్కి కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ యూజ్ అవుతుంది కదా అని చెప్పి అయితే గోరింటాకు పెట్టు లెఫ్ట్ హ్యాండ్కి నాకు కుదరదు కదా అని అంటే, వామ్మో ఏంటిది దారుణంగా ఉంది, ఎంత దారుణంగా. అదివరకు రోజుల్లో ఇలాగే పెట్టుకునే వాళ్ళంట గోరింటాకు, అవునా కాదా చెప్పండి. నేను ఎప్పుడు పెట్టుకోలేదు నాకు పుట్టిన దగ్గర నుంచి, నాకు ఊహ తెలియక ముందు ఏమైనా పెట్టారేమో కానీ ఇంత దారుణమైన గోరింటాకు ఈ డిజైన్ నా వల్ల కాదు. మళ్ళీ అందమైన డిజైన్కి ఒక దిష్టి చుక్క కూడా అంట, ఈ అందమైన డిజైన్కి ఎవరు దిష్టి పెడతారో నాకు అర్థం కావట్లేదు. సో అట్లా ఉంటుంది, దిష్టి తగిలిద్దంట. ఇంకా ఆరబెడుతున్నాను, ఆరట్లేదు అసలు. అంటే క్లైమేట్ కూడా చల్లగా ఉంది కదా, అప్పటికి ఫ్యాన్ కింద పెట్టినా కూడా ఆరట్లేదు. ఇక పాల బూర్లు సజ్జ బూర్లు అవి కూడా వస్తే ఇంకా ఆమె కూడా చెప్తున్నా రేపు నేను వెళ్ళిపోతున్నానంటే అవునా అంటుంది. ఇంకా రోజు మేము ఉంటున్నాం కదా అని చెప్పేసి చాలా చాలా తీసుకుంటా ఉన్నాము. తీపి పూర్ణాలే నాకు ఇష్టం. కరెక్ట్గా ఈ రోజు కూడా ఒకటంటే ఒకటే ఉంది, ఇంకా మిగిలినవి అన్నీ తీసుకున్నాము. అవి ప్రజెంట్ ఇంకా నిద్రపోతానే ఉన్నాడు, లెగవలేదు. అబ్బా ప్రశాంతంగా ఉంది. ఎందుకు బాగా ఏడ్చాడు అసలు, స్నానం పోసుకోవడానికి కూడా ఫుల్ ఏడ్చాడు, తినడానికి ఏడ్చాడు, కిందకి దిగనంటే దిగనని 11, 11:30 వరకు చుక్కలు చూపించాడు. దాని తర్వాత ఇక్కడ నాదైతే అస్సలు ఆరట్లేదు. నేను తర్వాతకి ఏమైపోయిందంటే ఈగలు వాళ్తా ఉన్నాయి. ఇక చాలా వేరే వేరే కూడా తీసుకుంది అమ్మ. ఇంకా బిల్లు చెప్పుకుంటున్నారు అనమాట వీళ్ళిద్దరు. ఇక ఈవిడైతే చాలా వేరే ఊరు నుండి వచ్చిద్ది. ఇంకా నేనే తీపి తీపి అన్నీ తినేసి ఇక్కడ కొరికి ఎలి కొరికినట్టు ఉన్నాయి కదా, అది నేనే ఇక తిన్నాను అనమాట. పాలబూర్లు ఫస్ట్ అయితే స్వీట్ బొండ తినేసా, తర్వాత అవన్నీ తిన్నా. ఇక మొత్తము ఆరలేదులే, ఇంకా హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది కదా అని కడిగేస్తే కొంచెం అంటే కొంచెం కూడా పండలేదు అసలు. టైం వేస్ట్, అనవసరంగా టైం వేస్ట్. వంట కూడా చేయకుండా మా అమ్మ ఈ పనులు చేసి వంట కూడా చేయకుండా కూర్చుంది. అట్లా ఉండిద్ది మా అమ్మతోటి, నాకంటే దారుణంగా ఉంది మా అమ్మ. ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ నేను కరోనాకు ముందు చిత్తూరులో ఉన్న టైంలో నేను చేశాను మా అమ్మకి, మా ఆడపడుచు వాళ్ళకి, నాకు అందరికీ చేసుకున్నాము. ఇప్పటికీ నా దగ్గర నా థ్రెడ్ బ్యాంగిల్స్ అలాగే ఉన్నాయి. 5 ఇయర్స్ నుంచి నేను జాగ్రత్తగా వాడుకుంటున్నా, ఎప్పుడైనా అకేషన్స్కి వేసుకుంటాను. దాంతోపాటు ఈ శారీ నేను కాలేజ్ టైంలో మా అమ్మ బర్త్డే అని చెప్పి తీసుకుంటే ఫుల్ తిట్టింది, నేను ఏమన్నా ముసలిదాన్నా, నాకు ఎందుకు ఇలాంటి చీర తీసుకున్నారని చెప్పి. కొన్ని కొన్నిసార్లు నేనేనా ఇవన్నీ చేశానో, నాకు కూడా చాలా టాలెంట్ ఉంది అనిపించిద్ది. మనం చేసినవి అన్నీ గుర్తు తెచ్చుకుంటే భలే ఫన్నీగా కూడా అనిపించిద్ది. ఇంక ఇన్సిడెంట్ అయితే ఫుల్ ఫన్. నేను కాలేజ్ టైంలో పాకెట్ మనీ ఇస్తారు కదా, అట్లా అన్ని డబ్బులు దాచిపెట్టి బర్త్డేకి శారీ తీసుకొద్దాము సర్ప్రైజ్ చేద్దామంటే నాకే మా అమ్మ రివర్స్లో సర్ప్రైజ్ ఇచ్చింది. ఇది ఏం శారీ బాగాలేదు, నేను ఏమన్నా పెద్దదాన్నా అని చెప్పామంటే నేను మా డాడీ వెళ్ళి చీరాలు వెళ్ళి తీసుకొని వచ్చాము. అప్పుడు అది 1000 1200 పడింది, 1000 లోపే అనుకుంటాలేండి. ఇంకా నేల చీర తీసుకుందామంటే సరే అని చెప్పి వెళ్ళి ఈ కలర్ తీసుకున్నాము. ఈ కలరు నచ్చలేదు, ఈ డిజైను నచ్చలేదు, ఫుల్ తిట్టేసింది ఫస్ట్ మాత్రము. తర్వాత వేసుకుంది, కాకపోతే ఆ మెమరీస్ అలా గుర్తుండిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడ అన్ని రూమ్స్లో పైన పెయింటింగ్స్ వేయడం వల్ల కిందంతా మెస్సీ మెస్సీగా అయిపోయింది. ఇక ఒక పక్కన తలుపులోళ్ళు, ఒక పక్కన పెయింటింగ్లు, అబ్బా ఇంకా మేము లాస్ట్ రోజు ఇట్లా అవుతుంది. ఇంకా రేపైతే మెయిన్ డోర్స్ కూడా ఉండవో ఏమో మరి. ఇంక ఇక్కడ పప్పు, దొండకాయ ఫ్రై, ఇంకా అలాగే వంకాయ కూర, ఇవన్నీ మేము వండలేదు, కర్రీస్ పాయింట్ నుండి తెచ్చుకున్నాం. ఎందుకంటే మా అమ్మ గోరింటాకు పండగ చేస్తూ ఉంది కదా, దానివల్ల వంట చేయడానికి టైం కుదరలేదు. ఇక నాకంటే దారుణంగా ఉందనిపించింది నాకు మా అమ్మ. ఇంక నాకు కూడా మా అమ్మ దగ్గర నుండి వచ్చిందేమో మరి ఇంక ఈ అలవాటు, ఏదైనా అనుకుంటే వెంటనే చేసేయాలి చేసేయాలని కుతూహలం. ఇంక ఇక్కడ థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా వేసుకుంటుంది. ఇదిగో ఈ శారీ కోసమే నేను మ్యాచింగ్ అప్పుడు ఈ శారీస్ కోసమే తీసుకొని చేశాను. చాలా టైం ఏం పట్టదు, మనం ఇంట్రెస్టింగ్గా చేస్తూ ఉంటే బాగుంటుంది. మన మైండ్కి కూడా చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది ఇలా కొత్త కొత్త చేస్తున్నప్పుడు. ఇంకా ఎలా అనిపించినాయి చెప్పండి నా థ్రెడ్ బ్యాంగిల్స్, నేను ఎలా చేశాను ఏంటి అనేది కూడా చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇప్పుడు మేము లంచ్ కూడా చేసేస్తున్నాము. ప్రజెంట్ హవి ఇంకా నిద్ర లెగవలేదు కాబట్టి లేచేలోపు ఇంకా లంచ్ చేసేయాలి. ఈరోజు గారెలు లేవంట, వడలు ఉంటే వడలే తీసుకున్నారు ఆ బుట్టాన్ దగ్గర. ఇంక కర్రీస్ అన్నీ పెట్టుకొని తినేస్తున్నా. హవి లేచాడంటే పప్పుతోటి అన్నం పెట్టాలి.
ఇంకా మీకు ఒక good news కూడా చెప్పాలి, కాకపోతే దానికి కొంచెం టైం అయితే పడుతుంది. చెప్పాలా ఇప్పుడే వద్దా అనేది నేను ఇంకా ఆలోచించుకోలేదు. అందుకే ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఏం చెప్పట్లేదు, ముందు వీడియోస్లో అయితే ఖచ్చితంగా చెప్తాను. ఇక కూర్చొని అన్నం తినడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా నాకేంటంటే తినడం స్టార్ట్ చేసిన తర్వాత హవి ఎక్కడ నిద్ర లెగుస్తాడా అని ఒకటే టెన్షన్గా ఉండిద్ది. అప్పుడే వచ్చి మేము 13 days 14 days అయిపోయింది, 13 days వెళ్ళండి, 13 days అయిపోయింది. అప్పుడే అయిపోయిందా, ఇన్ని డేస్ అయిందా వచ్చి అప్పుడే వెళ్ళిపోతున్నామా అనిపిస్తుంది. ఇంకా కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం కన్స్ట్రక్షన్ అది జరుగుతుంది కాబట్టి హవికి కూడా కొంచెం విసుగుగా ఉంది. ఇంక ఈ రోజైతే లాస్ట్ రోజైతే ఫుల్ అబ్బా ఇల్లంతా అసలు గందరగోళంగా ఉంది. ఇంక ఇట్లాంటి సిచ్యువేషన్లో హవి ఇక్కడ ఉండడం కూడా కరెక్ట్ కాదు, వాళ్ళకి ఇబ్బందే, నాకు ఇంకా ఇబ్బంది. హవితోటి ఏం పూసుకుంటాడో ఏం చేస్తాడో అని చెప్పేసి హవి కూడా నిద్ర లేచాడు. నిద్ర లేచి ఇదిగోండి ఇది ఇవన్నీ కాళ్ళకి వేసాను కదా అవి చూసుకుంటున్నాడు అనమాట. ఏంటి నిద్ర లేచేసరికి కొత్తగా ఉన్నాయి అని చెప్పేసి దిష్టికుంటేలే అని చెప్పి తీసుకున్నా. మా అమ్మేమో ఇప్పుడు ఊహొచ్చేసింది కదా పీకేస్తాడేమో అనింది. సరేలే 4 రోజులైనా ఉంటే మంచిదే కదా కాళ్ళకి పిల్లలకి ఇలాంటివన్నీ ఉండడం మంచిదేలే. ఇంకా మేము బయటికి వెళ్ళినప్పుడు అప్పుడు తిరుపతిలో వెతికితే అస్సలు దొరకలేదు, అటు ఏరియాల్లో ఇవి ఉండవంట, అంటే ఇవి కాదు మొలతాడు దొరకలేదు, ఇవి ఉండవంట. ఇంకా దానికోసం అని చెప్పేసి ఇక దొరికినాయి కదా అని తీసుకున్నా. నిద్ర లెగవగానే పప్పుపూర్ణం కాదు ఇదేంటిది సజ్జబూర తినేశాడు. తినిన తర్వాత అన్నం పెడతంటే తినమంటే తినడే, కొంచెం తింటాడు, అటు ఇటు పరిగెడతాడు, నుంచోమంటాడు కూర్చోమంటాడు, పరిగెడతా ఉంటాడు. ఇంక ఇక్కడ మా మమ్మీ గాజులు వేసుకుంది కదా, ఏంటి లంబాడీ గాజులు అంటే మా డాడీ అనగానే నాకైతే పిచ్చి నవ్వొచ్చింది. ఇక వెంటనే మా అమ్మ కూడా మా డాడీ అనగానే ఆ గాజులు తీసేసి మామూలు గాజులు వేసేసుకుంది. నేనే చేశాను అన్నాక ఇంకేం అనలేదు. కాకపోతే బాగానే ఉన్నాయి కదా ఆ కలరు, ఎందుకు అట్లా అన్నాడో ఏంటో నాకు అర్థం కాల. ఇంకా ఏం చేయలేములేండి, మా డాడీకి నాకు అసలు పడదు. ఇంకా మేమిద్దరం తిట్టుకోవడమే సరిపోయిద్ది. ఇక్కడైతే ఫుల్ మేము తిట్టుకుంటున్నాం అనుకుని హవి వచ్చి అందరిని కొడుతున్నాడు, అరవద్దు అరవద్దు అని చెప్పి గట్టిగా అరవడము, అందరినీ కొట్టడము, అట్లాగా ఫన్నీగా చేస్తున్నాడు. ఇంకా కూర్చొని మంచిగా టైం స్పెండ్ చేసాము. ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాము చీరాల వెళ్దాము అని చెప్పేసి మా డాడీకి చెప్తే, నాకు పనులున్నాయి, మీరు రోజు నన్ను తిప్పుతున్నారు, రోజు చీరాలంటే ఎక్కడ అయ్యిద్ది, పద్దాకడా నాకు పెయింటింగ్ పని ఉంది అని అయితే అంటున్నాడు. అయినా కూడా మనం వినం కదా, మనం వెళ్ళాల్సిందంటే వెళ్ళాల్సిందే. సరే ఇంకా రెడీ అవ్వు అంటే ఎక్కడ అవుతుంది రెడీ అవ్వడానికి, టైమే సరిపోవట్లేదు. అవి అసలు అన్నం తింటేనే కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళినాక ఎంత టైం పట్టిద్దో తెలియదు కాబట్టి మనము ఫుడ్ పెట్టేసుకొని తీసుకొని వెళ్తే ఇబ్బంది ఉండదు. వాయిస్ ఓవర్ ఇస్తుంటే వచ్చి ఆంటీ అని పిలుస్తున్నాడు హవి, అట్లా ఉంటుంది ఆంటీ పాప అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ అటు తిరిగి ఇటు తిరిగి అబ్బా రకరకాల ఆయన ఇష్టం, ఇంకా రకరకాలుగా చేస్తున్నాడు. మా అమ్మోళ్ళు ఏమో లేట్ అవుతుంది మళ్ళీ రావాలి, మళ్ళీ పనోళ్ళు ఉన్నారు వాళ్ళ కాఫీ పెట్టి వాళ్ళు మళ్ళీ వాళ్ళు వెళ్ళేసరికి రావాలి, తొందరగా కానీ తొందరగా కానీ అంటారు. పిల్లోడిని నేనే రెడీ చేయాలి, నేను రెడీ అవ్వాలి. పిల్లోడేమో నేను తప్ప ఎవరు రెడీ చేస్తున్నా ఊరుకోవట్లేదు. డ్రెస్ వేసుకోవడానికి కూడా ఏడిపోయి ఆజియోలో నేను కొన్ని డ్రెస్సెస్ పెట్టాను, అవి అస్సలు పట్టట్లేదు. నేను కరెక్ట్గా 24 మంత్స్గానే పెట్టాను. అవేమంటే డ్రెస్ లూజ్గానే ఉంటుంది కానీ తల పట్టట్లేదు, అవి సాగట్లేదు కూడా.
దానివల్ల కూడా అసలు నాకు భలే చిరాకు వచ్చేస్తుంది. అవి రిటర్న్ ఎక్స్చేంజ్ పెట్టేసి పెద్ద సైజ్ తీసుకోవాలి. ఇంకా అవికి రెడీ చేసేసి ఇంకా చెప్పులు వేస్తున్నాను. చెప్పులు వేసుకుంటే పెద్ద సమస్య అయిపోతుంది. ఇవి లూజ్గా ఉన్నాయేమో తెలియదు కానీ ఓడి బికేస్తున్నాడు. ఇంతకీ మేము చీరాలు ఎందుకు వెళ్తున్నామో ఏంటో చెప్పలేదు కదా. ఇంకా మా మమ్మీకి శారీ తీసుకుందామని అయితే వెళ్తున్నాము. ఇక మా డాడీ ఏమో ఒకటే తిట్లు, రోజు చీరాలు అంటున్నారు, రోజు తీసుకెళ్తున్నారు, రోజు నేను రాను అని చెప్పి. మా అమ్మ నేను వెళ్ళొచ్చు. ఇంకా మా డాడీకి కూడా పెయింటింగ్ కావాల్సినవి కొన్ని తెచ్చుకోవాలంట, దానికోసమని వెళ్ళాలి కదా. ఇంకా అందుకని మమ్మల్ని కూడా తీసుకొని అయితే వెళ్తున్నారు. ఇంకా నేనైతే ఇట్లా రెడీ అయిపోయాను. ఈ డ్రెస్ నేను మా మ్యారేజ్ అయిన కొత్తల్లో మేము సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళి తీసుకున్నాము. ఇప్పుడు రీజన్ కూడా ఏం లేదు, పెళ్ళైన కొత్తలో కదా. ఇంకా మా వారు తీసుకెళ్ళి తీసుకొచ్చారు. అప్పుడు 2000 అట్లా పడింది. తర్వాత నేను ఏం చేశానంటే ఇస్త్రీ పెట్టి పెట్టి కాల్ చేశాను. చున్నీ అనుకోకుండా జరిగిందండి, కావాలని కాల్చలేదు. ఇక అమ్మ ఆటోకి ఎక్కిచ్చేసి మేమైతే స్కూటీ మీద వస్తున్నాము. స్కూటీ మీద అయితే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయి రమేష్ యూత్ ఫ్యాషన్స్లో శారీ అయితే తీసుకుందాం. నిన్న వెళ్ళిన చోటుకి అయితే వెళ్తున్నాము. కరెక్ట్గా స్టేషన్ ముందుకు వచ్చేసరికి బండిలో పెట్రోల్ అయితే అయిపోయింది. అక్కడే లేండి పెట్రోల్ బంకు. ఇది వేరే వాళ్ళ బండి కదా, మేము ముందే పెట్రోల్ పోయించుకొని ఉండాల్సింది. ఇంకా సరేలేని మళ్ళీ ఆయిల్ పోయించేసుకొని మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసాం. కామధేను కాంప్లెక్స్లో అయితే ఉంటుందండి. ఖచ్చితంగా చీరాల్లో ఉన్న వాళ్ళు వెళ్ళండి. చీరాల్లో ఉన్న వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తున్నాను, వీడియోస్ బాగున్నాయి అని చెప్పి అయితే కామెంట్ చేశారు. చాలా thanks అండి. ఇంకా ఇక్కడైతే డిస్కషన్ అయితే అవుతుంది. మా డాడీ ఏమో పెయింటింగ్లు తెచ్చుకుంటానంటే మా అమ్మ ఏమో ఉండు వచ్చావు కదా సెలక్షన్ చెయ్యి అని చెప్పి అయితే అంటుంది. ఎంతైనా అంతే కదండి, ఆడవాళ్ళు హస్బెండ్స్ సెలెక్ట్ చేస్తేనే నచ్చిద్ది. ఇంకా మా అమ్మ కూడా ఉండమనిందా. అవికి మా మమ్మీ కింద కూర్చోలేరు కదా అని స్టూల్ వేస్తే అవి కూడా స్టూల్ కావాలి అని చెప్పి స్టూల్ ఎక్కి కూర్చున్నాడు. అట్లా ఉండిద్ది అనమాట మన అబ్బాయితోటి. ఇంకా మా అమ్మ నాకంటే దారుణంగా ఉందండి, ఎన్ని మోడల్స్ వేశారు. మా అమ్మకి ఏంటంటే అంటే కొంచెం చెయ్యి వేసుకొని నడుస్తుంది కదా, తిన్నగా ఉన్నాయి అనుకోండి ముడతలు వచ్చేసి చిరిగిపోతుంది, అంటే ప్రెషర్ పెట్టి నడుస్తారు కదా దానివల్ల. అందుకని వాళ్ళు ఏదైనా శారీ తీసుకునేటప్పుడు అది బాగుందా లేదా, ఎలా ఉంది క్లాత్ అని చూసుకొని తీసుకోవాలి. మామూలుగా ఎట్లాంటివి అంటే అట్లాంటివి కట్టుకోవడానికి అవ్వదు అమ్మకి. అందుకని చాలా మోడల్స్ చూసాము. ఇది ఒకటి నచ్చింది. ఇది 1500 ఎంతో చెప్పారు, బాగుంది. ఏంటంటే నేను ఈ డిజైన్స్ వేయలేదండి, నేను ఎన్ని మోడల్స్ అడిగినా కానీ. ఇప్పుడు మా అమ్మకి వేస్తున్నారు మోడల్స్ మోడల్స్, నాకేమో నిన్న ఎందుకు వేయలేదని అడిగాను. కానీ చాలామంది శారీ బాగుంది అని అయితే చెప్పారు. చాలా thanks అండి. అలాగే నిన్న శారీ కూడా చాలామంది గెస్ట్ చేశారు, కానీ ఆ శారీ నాకు 1000 రూపీసే పడింది. యాక్చువల్ కాస్ట్ అయితే అది 1900 అట్లాగా 2000 అట్లా పడింది. దానికి డిస్కౌంట్ పోను మనకి 1000 రూపీస్కి అయితే వచ్చింది శారీ. ఇంకా చాలామంది దగ్గరగా గెస్ట్ చేశారు 1200 అని, 2500 అని. సెమీ పట్టేనండి, అది పట్టు కాదు, సెమీ పట్టే. మీరు చెప్పింది కూడా కరెక్టే. సో బోట్ నెక్ పెట్టించుకోమని కూడా చెప్పారు. నేను వర్క్ చేయించుకోవాలా లేదా అనేది కూడా మీరే డిసైడ్ చేయండి. ఇంక ఇక్కడ అమ్మకైతే చాలా రకాలు చూసిన తర్వాత ఫైనల్గా ఈ శారీ నచ్చింది. యాక్చువల్లీ సేమ్ నా శారీ లాంటి కలరే ఒకటైతే ఉంది నాది, నేను భవి బర్త్డేకి వేసుకున్నాను కదా అది. సో అది నచ్చింది. ఇంకా ఒకేలా ఉంటాయి కదా అని చెప్పేసి ఇది తీసాము. ఇది తీస్తే ఇది బాగుంది. ఈ శారీలో అసలు లేని లేవు, అన్ని రకాల పక్షులు ఉన్నాయి, అన్ని రకాల పక్షులు జంతువులు అన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఈ శారీ. ఈ శారీ అంటే సెమీ, ఇది కూడా సెమీ పట్టే, నాది ప్యూర్ పట్టు.
అది 5500 పడింది. అవి బాధలు బాధలు కాదు, స్టూల్ మార్చుకున్నాడు, పడుకొని దొర్లుతున్నాడు, రకరకాలుగా చేస్తున్నాడు. ఇంకా ఆయన కూడా నా శారీ లాంటి దానికంటే ఇదే బాగుందన్నారు. నాకు కూడా ఇది నచ్చింది, డిఫరెంట్గా అనిపించింది డిజైన్ అంతా ఇలాగ పక్షులతోటి ఇట్లా ఉండడం. ఇంకా బార్డర్లో కూడా అన్ని జంతువులు అనమాట, జురాసిక్ పార్క్ లాగా రకరకాలుగా ఉంది. మా అమ్మకు కూడా నచ్చింది. ఈ కలర్ లేదు అంటే గ్రీన్ అంచు కూడా లేదులేండి పట్టు శారీస్లో, ఈ కలర్ లేదు బాగుంది అని చెప్పింది. పానీలో ఇంకా సాటిస్ఫై అయ్యాము. చాలా చూసిన తర్వాత ఎప్పుడైనా కానీ కొంచెం డబ్బులు పెడుతున్నాము అంటే కనుక కొంచెం ఇష్టపడి ఇష్టపడి లేని కలర్స్ తీసుకోవడమే బెటర్ కదా. ఇంకా షాపింగ్ చేసి చేసి అలసిపోతామని చెప్పి ఇక్కడ గడియార స్తంభం దగ్గర మనకి జ్యూస్ పాయింట్ అయితే ఉంది, జ్యూస్ సెంటర్, అక్కడికి వచ్చేసాము. అక్కడేమో ఇంకా జ్యూస్ దగ్గర కొంచెం టైం పట్టేసింది. మేము ఎప్పుడైనా బయటికి వెళ్ళాము అంటే ఖచ్చితంగా మేము జ్యూస్ వచ్చేసి పైనాపిల్ జ్యూస్ మాత్రమే ఆర్డర్ ఇస్తాం. చిన్నప్పటి నుంచి అదే అలవాటు, ఎందుకో అదే నచ్చింది. దాని తర్వాత నాకు గ్రేప్స్ బాగా నచ్చింది మళ్ళీ మా ఆయనతో. కానీ తిన్న తర్వాత జ్యూస్ తాగిన తర్వాత ఏంటో దురద దురదగా అనిపిస్తుంది. కానీ నాకు పైనాపిల్ జ్యూస్ బాగా నచ్చుతుంది. ఇంట్లో చేసుకోవడం రాదులే కానీ ఇట్లా బయట చేసుకొని తినడమే, తాగడమే బయట కొనుక్కొని. ఇక అవి కూడా తాపిస్తుంటే నేను గ్లాస్ ఎత్తే అంత టైం కూడా ఇవ్వకుండా అట్లా అయితే తాగుతున్నాడు ఫన్నీగా, భలే అనిపించింది. ఇంకా మా డాడీ ఇంకా మాకు ఇక్కడ ఇప్పించేసి మమ్మల్ని ఇక్కడే వదిలేసి పెయింటింగ్స్ అయితే తెచ్చుకుంటానని వెళ్ళారు. ఇంకా అవి ఆటలు ఆటలు కాదు, రకరకాలుగా తాగడం రకరకాలుగా చేయడం సరిపోయింది. ఒక 10 మినిట్స్లో మా డాడీ రాగానే ఆటో మాట్లాడుకొని వచ్చాడు. పెయింటింగ్స్ అన్నీ ఆటోలో వేసేసుకొని మా మమ్మీని కూడా తీసుకొని అయితే వెళ్తా. ఇంక మేము వెనక్కి వెళ్ళిపోయాము. ఇంకా ఎప్పుడైనా కానీ పుట్టింటికి వచ్చి వెళ్ళేటప్పుడు గాజులు వేయించుకుంటే మంచిదంట ఆడవాళ్ళకి ఎవరికైనా కానీ. పోయినసారి కూడా మా అమ్మ గాజులు కొనిచ్చింది. ఇంక ఈ రోజు కూడా గాజులు అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాము. నాకు ఇంటికి వచ్చేసరికి ఫుల్ హెడేక్ వచ్చేసింది. ఇంకా ఇల్లు చూస్తే ఇంకా అంతకంటే దారుణంగా ఉంది. మా అమ్మ రాగానే వంట అయితే స్టార్ట్ చేసింది. ఎందుకంటే మేము 6:30 7 కల్లా తినేస్తాం కదా, అందుకని చెప్పి బంగాళదుంప టమాటా వండుతాను అని చెప్పి అయితే ఇంకా వంట స్టార్ట్ చేసింది. ఇంకా హవి ప్రస్తుతానికి మంచిగా ఆడుకుంటున్నాడు బయటే. ఇంకా ఆడుకుంటున్నాడు కదా అని చెప్పి ఇల్లు మాత్రం ఎంత దారుణంగా చేశారంటే వచ్చేసరికి అసలు అబ్బో కాలు పెట్టడానికి లేదు, దుమ్ము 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 అయిపోయింది, దుమ్ము దుమ్ము అయిపోయింది. ఇంకా దుమ్ము దుమ్ము అయిపోయింది. ఇంకా అదంతా క్లీన్ చేసుకోవాలి. హవిని బయటే ఉంచి ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనమే కదా తిరిగేది. కింద పడుకున్న కూర్చున్న దొర్లిన చండాలంగా ఉంది. ఇంకెంతే కదండి ఇల్లు కడుతున్నారంటే అసలు ఎంత పని ఉండిద్దో. ఇంకా అదిగో నేను ఇక్కడ పడతాడని అటుకేసాను స్టూలు, మళ్ళీ ఇక్కడ వచ్చి పడ్డాడు. పడడం అయితే అసలు ఎంత ఈజీగా ఉందో హవికి, పడతానే ఉంటాడు, లెగుస్తాడు, ఆడుకుంటాడు, నాటీగా చేస్తాడు. కొన్ని కొన్నిసార్లు వింటాడు మాట, కొన్ని కొన్నిసార్లు అస్సలు వినమంటే వినడు. ఇక్కడ మేము ఎందుకు వెళ్ళలేదంటే ఎదురు రాయి ఉంది, ఎక్కడ తగులుద్దని వెనక్కి వేసానా, పడిపోయాడు. సరేలే ఇంకా అని చెప్పి బూచోడు ఉన్నాళ్ళు పట్టుకెళ్ళిపోతాడు అన్నప్పుడు మాత్రం దిగేసి సైలెంట్గా వచ్చేసాడు. అప్పుడు సైలెంట్ అయ్యాడు అనమాట. మేము ఇంటికి వచ్చేసరికి 5:30 పైన అయిపోయింది. మేము ఇంట్లో నుండి బయలుదేరేసరికి 4 అయింది. ఇంత హడావిడిలో కూడా నువ్వు వీడియోస్ ఎలా షూట్ చేస్తున్నావు అని మా అమ్మేమో తిట్లు. అయినా సరే మనం వినం కదా, మన పని మనం చేసుకుంటూ వెళ్తాము. బెడ్రూమ్స్ చూసారా ఎంత దారుణంగా తయారైనాయో.
ఇంకా అవి కూడా వచ్చేస్తున్నాడు. ఇంకా బయట కూర్చోబెట్టి ఇంకా పక్కన జస్సు ఉంటే జస్సుతో మాట్లాడిస్తా ఆడిపించుకో అని చెప్పి ఇక్కడైతే అంతా నీట్గా చేద్దాము. వాళ్ళు బయట ఉన్నప్పుడే లోనకి వచ్చేలోపు మొత్తము క్లీన్ చేసి ఎక్కడెక్కడ సర్దేసి మాప్ అయితే పెట్టుకోవాలి. మాప్ పెట్టేసుకుంటే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. పైగా నేను లగేజ్ కూడా సర్దుకోవాలి. ఇల్లంతా నీట్గా ఉంటేనే కదా నేను లగేజ్ సర్దుకోవడానికి అయిద్ది, లేదంటే అన్నీ దుమ్ము అయిపోతాయి. అవి మా అమ్మ బంగాళదుంపలు కోస్తుంటే బంగాళదుంప ముక్కలు కావాలని చెప్పి బంగాళదుంప ముక్కలు తీసుకొని తింటున్నాడు. ఇక ఇల్లంతా క్లీన్ చేసుకుంటా వస్తున్నా, ఒక్కొక్క రూము ఒక్కొక్క రూము ఒక్కొక్క రూము. అసలు ఎంత దుమ్ము ఎంత దుమ్ము అంటే చెప్పేది కాదు. ఈ రూమ్ అంతా క్లీన్ చేసేసా. సో నెక్స్ట్ హాల్, నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్ ఉంది, అది కూడా క్లీన్ చేసేసి మాప్ పెట్టేసానంటే కనుక ఫ్రెష్గా అయిపోయిద్ది. ఎంత ఫ్రెష్గా ఈరోజు క్లీన్ చేసినా మళ్ళీ రేపు చెక్క పని వాళ్ళు వస్తారు, మళ్ళీ దుమ్మే చేస్తారు. కానీ ఈరోజు మనం ఉండాలి కాబట్టి మళ్ళీ మనం నీట్గానే చేసుకోవాలి, లేదంటే కాళ్ళ కింద చండాలంగా తగులుతూ ఉండిద్ది, అసలు ఉండబుద్ధి కాదు. ఇంకా మనకు అలవాటు లేదు కదా ఇలాగ దుమ్ముల్లో ఉండడము తిరగడము. అందుకని ఖచ్చితంగా మాప్ పెట్టాల్సిందే అని చెప్పి అయితే నేనైతే స్టార్ట్ చేసేసాను. ఇంకా అమ్మ కూడా చేసుకోలేదు కదా, వంటకు కావాల్సినవన్నీ కట్ చేస్తున్నాను కదా, అంతలోపు నేను కూడా హెల్ప్ చేశానంటే మాకే మెయిన్ మాకే బాగుంటుంది అని చెప్పి నేను చేస్తున్నాను. నేను లగేజ్ కూడా సర్దుకోవాలి. రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగే నేను వెళ్ళిపోతాను. ఇంకా మా వారు వస్తున్నారు, మా వారితో పాటే వెళ్ళిపోతాను. ఇంకా నాన్నకు వచ్చి డ్రాప్ చేసి ఒక రోజంతా సరిపోయిద్ది, అందుకని ఇంకా మా ఆయనతోనే వెళ్ళిపోయానంటే ఇంకా సరిపోయిద్దిలే అని చెప్పి అయితే నైట్కి అయితే సర్దుకుంటున్నాను. నేను లగేజ్ సర్దుకోవడానికి చాలా లేట్ అయిపోయింది, పడుకోవడం కూడా లేట్ అయిపోయింది. ఇంక బయటికి వెళ్ళి వచ్చాము అంటే టైం అసలు ఎలా గడిచిద్దో కూడా తెలియదులేండి. ఇదిగో ఇక జస్సు వచ్చాడు కదా, జస్సుతో ఆడుకుంటా ఉన్నాడు, ఎక్సర్సైజులు చేసుకుంటా. ఇంకా మా అమ్మ కూర పొయ్యి మీద వేసేసి అంట్లుంటే తోమేసుకుంటుంది. నేను ఇంకా మాప్ పెడదామని చెప్పేసి రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసి ఇప్పుడు మాప్ అయితే పెట్టేసుకుంటున్నా. ఈ టేబుల్ జరపడానికి నా వల్ల కావట్లేదు, పెద్ద పెద్ద సామాన్లు అయితే నేనేం జరపట్లేదు, చిన్న చిన్ని మాత్రం జరిపేసి నీట్గా చేసేసి మాప్ అయితే పెట్టేసుకుంటున్నా. సో ఇట్లా ఫ్రెష్గా పెట్టుకున్నామంటే మంచిగా అనిపిస్తుంది. ఈ రూమ్ అంతా మాప్ పెట్టేసి ఆరబెట్టేస్తున్నాను. కానీ ఇన్ని రోజులు ఉన్నాను కదా, వెళ్ళిపోతున్నానంటే కొంచెం బాధగా ఉంది. మా అమ్మోళ్ళు కూడా బాధపడతారు, కాకపోతే మనకి చూపించారు కదా, చెప్పరు కదా, ఇంకా అట్లాగనమాట. ఇంక ఇక్కడ ఈ బాబు గారు చేతులు కట్టుకుంటే ఈ బాబు గారు కూడా చేతులు కట్టుకుంటున్నారు. ఎవరు ఏది చేస్తే అదే చేస్తానంటాడు. ఏంటోనండి పిల్లలు భలే ఫన్నీగా ఉంటుంది కదా. ఏంటో ఎదిగిపోతున్నాడు, నెక్స్ట్ ఇయర్ స్కూల్కి వెళ్ళిపోతాడు. అవి చిన్నగా ఉండేవాడు బాబు, చిన్ని బాబు, ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు. వాళ్ళ తాత మీదకి స్టూల్స్ ఇసిరి ఇసిరి కొడుతున్నాడు. వాళ్ళ అమ్మమ్మ మట్టే నాయన అంటే స్టూల్స్ ఇసిరేస్తున్నాడు. మా నానేమో నీకు అసలు ఏం పని ఉండదా, ఎందుకు వీడియో తీస్తున్నావు ఇప్పుడు అని చెప్పేసి మొదలెట్టాడు. అయినా మనం వినం కదా, మనం తీస్తానే ఉంటాము, ఆయన తిడతానే ఉంటాడు. అట్లా ఉంటుంది అనమాట మా ఇద్దరిది భాగోతము. ఇక అన్నం అయిపోయింది, అన్నం కూడా చూస్తా నేను మాప్ పెట్టేశాను, కూర కూడా అయిపో వచ్చేసింది. ఇంకా మాప్ పెట్టేసి క్లీన్ చేయగానే అవికి ఆల్రెడీ నేను కూడా క్లీన్ చేసి బయటకు వచ్చేసి ఆరిద్దని చెప్పి, మన కాళ్ళు మురికి మురిగ్గా ఉంటాయి కదా, బాగా కడిగేసుకొని ఇంకా అందరం ఇంట్లోకి వెళ్ళిపోయాము. జాంకాయ ఒకటి ఉంటే ఇదిగో మా అమ్మ ఇట్లా కట్ చేసింది. మా అమ్మకి చాలా టాలెంట్ ఉంది కదా, ఇలాంటి కళాఖండాలు బోల్డ్ అన్నీ ఉన్నాయి. నిజంగానే చాలా ఇష్టం ఇలాంటి ఆర్ట్స్ అన్నా ఇట్లాంటివి ఏమన్నా. నాకు ఇలాంటి ఏమి ఇంట్రెస్ట్ ఉండదు ఏంటో మరి. ఇంక ఇక్కడ ఇప్పుడు అంతా క్లీన్ అయిపోయింది కదా, ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. ఈ మంచాలు కూడా క్లీన్ చేయాలి, అవి బట్టలే చాలా ఉన్నాయి. ముందు తినేసాము అంటే కనుక తర్వాత పనులన్నీ చేసుకోవచ్చు. అవికి పెట్టేసి ఇంకా నేను కూడా అయితే అన్నం తినేస్తున్నాను. అన్నం తినగానే అవిని బయటికి వాళ్ళ తాతకి ఇచ్చేసి ఇంకా నేను కూడా లగేజ్ సర్దుకోవాలి. ఇంక ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ దొరికినాయి కదా, ఏంటో చేతికి వేసుకొని తిరుగుతున్నాడు, బాగున్నాయి అంట చూడండి ఎంత క్యూట్గా చూపిస్తున్నాడో. ఇక్కడ ఈ బాబు గారేమో ఫ్రీ ఫైర్ ఆడుతున్నారు. పిల్లలకి ఫోన్ అస్సలు అలవాటు చేయకుండా ఉండడమే బెటర్ ఏమో అనిపిస్తుంది. కానీ ఈ జనరేషన్లో వాళ్ళకి అలవాటు చేయకుండా ఉండడం చాలా కష్టము. ఎందుకంటే అందరం ఈవెన్ నేనైనా కానీ స్క్రీన్ ఎక్కువ చూస్తూ ఉంటాను కాబట్టి వాళ్ళు కూడా స్క్రీన్ చూడాలి, టీవీ చూడాలి అని ఇంట్రెస్ట్ చూపిస్తారేమో అనిపిస్తుంది. కానీ ఏం చేయలేమండి, పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకోవడం తప్పించి. నాకైతే భలే ముద్దుగా అనిపించింది అవి ఇలా థ్రెడ్ బ్యాంగిల్స్ వేసుకోవడము, ఇట్లా తిరగడం. అవి చూడండి ఎంత ఉన్నాయో, ఆయన చూడండి, ఆయన చేతులు చూడండి ఎంత ఉన్నాయి, ఆయన వేసుకొని తిరుగుతాడంట. అయితే మా అవి సన్నగా అయ్యాడా అలాగే ఉన్నాడా అనేది కూడా చెప్పడం మర్చిపోవద్దు. ఇంక ఇంటికి రాగానే ఆడల్లో ఏం చేస్తామండి, శారీస్ అన్నీ ఓపెన్ చేసి ఎలాగుంది ఏంటి అని చెప్పి చూసుకుంటాం కదా. ఇంక అందుకని నేను కూడా ఇక్కడ శారీ చూడలేదు, మనం ఇప్పుడు శారీ చూద్దాము ఒకసారి ఓపెన్ చేయని చెప్పి అయితే అడిగాను. అడిగితే ఇంకా మమ్మీ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తుంది. ఇంకా అంత ఫస్ట్ అయితే మడతలు ఓడదీననింది, తర్వాత నేను ఓడదీపిచ్చాను అనమాట. అంటే నేను ఓడదీపిలేదు, ఫ్యాన్ గాలికి అదే ఊడిపోయింది. అదైతే నిన్న నా చీర అయితే ఓపెన్ చేసావు, నీ చీర అయితే ఓపెన్ చేయవా అని చెప్పి నేను అడిగాను. ఎందుకు ఇప్పుడే నేను కుట్టించుకోను కదా అనింది. ఎందుకు ఇంకా నాకు తెలిసి ఇది మా అమ్మ వరలక్ష్మి వ్రతానికి ఏం కుట్టించుకోదు, వాళ్ళ గృహప్రవేశం అంటే గృహప్రవేశం అయిపోయిందండి, సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు కదా కన్స్ట్రక్షన్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు కుట్టించుకొని వేసుకునిద్దేమో మరి. ఇంకా నాకైతే ఏం చెప్పలేదు, నేను ఇంకా అదే అనుకుంటున్నాను, అప్పుడైతే బాగుంటుంది కదా లుక్గా అని చెప్పేసి అనుకుంటున్నాను. నాకు కూడా అమ్మ వాళ్ళు తీసుకున్న శారీ ఉంది, అది కూడా ఇన్నాళ్ళు వేసుకోకుండా అలాగే దాచిపెట్టా, సత్యనారాయణ వ్రతం అయితే వేసుకుందాము అని చెప్పి. కానీ కన్స్ట్రక్షన్ ఏమో ఇంకా అవ్వట్లేదు. లాస్ట్కి వచ్చేసరికి చిన్న చిన్న పనులు, పైగా ఇప్పుడు వర్షాకాలం కూడా స్టార్ట్ అవడం వల్ల కొంచెం లేట్ అయిపోతున్నాయి పనులు కూడా. కానీ ఇంక ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి ఇబ్బంది ఉండదులేండి. ఇంక ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ శారీలో. అలాగే ఇది వచ్చేసి కట్ చెంగు కూడా ప్లెయిన్ ఇచ్చారు, కట్ చెంగు కూడా ప్లెయిన్ ఇస్తున్నారు. నేను నా శారీలో కూడా కట్ చెంగుకి గీరలు వచ్చినాయి, ఇదేమో సాదా వచ్చింది, బ్లౌజ్ ఏమో ఇట్లా వచ్చింది, దీనికి అంచు వచ్చింది ఇట్లా ఫ్లవర్స్. ఇంక అమ్మ అయితే వర్క్ ఏమి వేయించుకోదు కాబట్టి నార్మల్గానే స్టిచ్ చేయించేసుకునిద్ది. ఇంకా దాని తర్వాత ఈ శారీ నాకు బాగా నచ్చింది, ఈ కలర్ కూడా బాగా నచ్చింది. కాకపోతే నాకు గ్రీన్ అంచులు చాలా ఉన్నాయి కాబట్టి నేను తీసుకోవట్లేదు. ఇదిగోండి, దీనిలో అసలు లేని పక్షి లేని జంతువు లేకుండా ఉంది. ఎన్ని రకాల పక్షులు, ఎన్ని రకాల ఇవి ఉన్నాయో మీరే చెప్పండి ఎన్ని ఉన్నాయో అని చెప్పేసి. సో ఈ శారీ ఎంత అనేది కూడా గెస్ చేయడం మర్చిపోవద్దు. నిన్నటి శారీ కంటే ఇది కొంచెం కాస్ట్లీనే, మీకు లుక్ కూడా అర్థమైపోయిద్ది. సో ఈ శారీ ఎంత అనేది గెస్ చేయండి చూద్దాము. నిన్నైతే అందరు కొంచెం అటు ఇటుగా వచ్చారు కానీ ఎగ్జాక్ట్గా చెప్పలేకపోయారు. ఇక ఇక్కడ అంచు బార్డర్లో కూడా చూసారా ఎన్ని రకాల జంతువులు, పక్షులు, పంజరాలు అన్నీ ఉన్నాయో. నాకైతే భలే డిఫరెంట్గా అనిపించింది. నేను ఇప్పటివరకు చాలా చీరలు తీసుకున్నాను కానీ ఇట్లాంటివి తీసుకోలేదు. సో మా అమ్మకి ఇలాంటిది అయితే తీసుకున్నాం, మంచిగా అనిపించింది నాకు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక దాని తర్వాత ఇంకా ఇక్కడికి వచ్చేసి నేనైతే ఇంకా లగేజ్ సర్దడం స్టార్ట్ చేశాను. ఇంకా బ్యాగ్స్ అన్నీ కింద పెట్టుకున్న ఎరంతా ఫిల్ చేసుకున్నాం కదా, అన్నీ సర్దుకోవాలి, ఇంకా అన్నీ పెట్టుకోవాలి జాగ్రత్తగా. ఒకవేళ ఏదైనా మిస్ అయినా సరే అమ్మ వాళ్ళ తర్వాత అయినా తీసుకొచ్చి ఇస్తారు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మ్యాక్సిమం తీసుకెళ్ళిపోతాను. నేను తెచ్చి ఎప్పుడైనా కానీ ఇంత ఇంత లగేజీలు తీసుకొస్తానా, ఇందులో 10 జతల పైనే వాడకుండానే తీసుకెళ్ళిపోతాను. నేను కొత్త డ్రెస్సులు చాలా తీసుకొస్తే మా ఆయన తెగ తిట్టాడు కదా, దీనిలో నేను ఒక్కటంటే ఒక్కటే ఓపెన్ చేశాను, పర్పుల్ది, అప్పుడు అందరు నచ్చింది అన్నారు కదా. అలాగే హవికి కూడా కొన్ని కొత్త డ్రెస్సులు అస్సలు ఓపెన్ చేయలేదు. తెచ్చుకోవడానికి మాత్రం ఓ తెగ తీసుకొచ్చేస్తాను కానీ ఇంకా తర్వాత ఎందుకు వేసుకోనో ఏంటో అర్థం కాదు. అంటే ఒకవేళ ఏదైనా అకేషన్ ఉంటే మళ్ళీ అప్పుడు ఎందుకు అని చెప్పి ముందు జాగ్రత్త కోసం తీసుకొస్తాను, అట్లా ఉండిద్ది అనమాట మనతోటి. ఇంకా లగేజీలన్నీ తీసుకొని లగేజీలన్నీ సర్దేసుకున్నాను. ఇంకా గ్రీన్ శారీ మా అమ్మ వాళ్ళు సత్యనారాయణ వ్రతానికి వేసుకుందామని చెప్పి ఇక్కడే ఉంచేశాను. ఈసారి అది కూడా తీసుకెళ్తున్నాను. ఇక్కడ అత్తయ్య వాళ్ళ అదే విజయవాడలో కొంచెం ఫంక్షన్ వేరేలాగా ఉంది గుళ్ళో, దానికోసమని నేను తీసుకెళ్ళిపోతున్నా. లేదంటే నా బర్త్డే కని వేసుకుంటే ఇది ఇక్కడే ఉండిపోతుంది, మళ్ళీ ఇక్కడికి రావాలని రాసుంటే వచ్చింది, లేదంటే లేదు అని చెప్పేసి ఇక 2 శారీస్ తీసుకెళ్ళి మా అమ్మకు చూపించా. మంచం అంతా చూసారు కదా ఎంత లగేజ్ అయిపోయిందో. సో మొత్తానికి ఈ రోజంతా ఇవన్నీ సర్దుకోవడము, ఇవన్నీ చేసుకొని నేను హవికి స్నానం చేపించి 9:30 కల్లా పడుకోబెట్టేసి నేను ఎడిటింగ్స్ అవి చూసుకొని 10:30 కల్లా పడుకున్నాను. రేపు మార్నింగ్ మా వారి ట్రైన్ 4 o'clock కల్లా వచ్చింది, నేను 3 o'clock కల్లా నిద్ర లేకవాలి. ఇంతే వీడియో, బాయ్ బాయ్. నచ్చితే లైక్ చేయండి.